చంద్రమ్మ ఏడుస్తూ కుమిలిపోయింది. అప్పుడు చంద్రమ్మ తన మనసులో ఇలా మాట్లాడుకుంటుంది, ఆయన ఎందుకు ఇలా చేశారు అంటే ఆయన నా మనసును చూసి ఇష్టపడలేదు, నా ఒళ్ళు చూసి ఇష్టపడ్డారు. ఇంత జరిగాక నేను ఇంక బ్రతకలేను, నేను చనిపోవాలి, నేను మోసపోయాను అని మాట్లాడుకొని తను చనిపోవడానికి ఊరిలో ఉన్న బావి దగ్గరికి వెళ్తూ ఉండగా దారిలో జమీందారు ఎదురుపడ్డారు. అప్పుడు జమీందారు, ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగారు. అప్పుడు చంద్రమ్మ, నేను ప్రేమించి మోసపోయాను, నాకు బ్రతకాలి అనే ఆశ లేదు, నేను చనిపోవాలి అని చెప్పింది చంద్రమ్మ. అప్పుడు జమీందారు, అయ్యో, ఇంతదానికే చనిపోవాలి అంటే ఎలా అమ్మాయి, సరేరా ఇలా కూర్చో అని పక్కనే ఉన్న జమీందారు గారి తోటలోకి తీసుకెళ్లారు. తాగడానికి నీళ్లు ఇచ్చారు. తరువాత జమీందారు చంద్రమ్మని ఓదారుస్తూ ఉన్నారు. అప్పుడు జమీందారు, అయ్యేదేదో అయిపోయింది, వదిలే చంద్రమ్మ అని చెప్పారు. అప్పుడు చంద్రమ్మ, ఎలా అండి, చాలా ప్రేమగా ప్రేమించాను, ఆయనని పెళ్లి చేసుకొని ఒక జీవితం ప్రారంభిద్దామని అనుకున్నాను, కానీ ఆయన తన కోరిక కోసం మాత్రమే ప్రేమించాను అని చెప్పి ఆయన కోరిక తీర్చుకొని వెళ్ళిపోయారు అని ఏడుస్తూ చెప్పింది. అప్పుడు జమీందారు చంద్రమ్మకి దగ్గరగా కూర్చున్నారు. కూర్చొని, చంద్రమ్మ, నీకు అలా జరిగింది కదా, నీకు ఏమనిపిస్తుంది అని జమీందారు అడిగారు. అప్పుడు చంద్రమ్మ, నాకు ఇష్టమే, కానీ అది పెళ్ళైన తరువాత అయితే ఇష్టం అని చంద్రమ్మ చెప్పింది. అప్పుడు జమీందారు, చూడు చంద్రమ్మ, ఒక్కసారి జరిగింది కదా, దాన్ని అలాగే అలవాటు చేసుకో, నీకు మంచి జీవితం ఉంటుంది, చాలా డబ్బు సంపాదించవచ్చు అని జమీందారు చెప్పారు. అప్పుడు చంద్రమ్మ, ఛీ, ఏంటి మీరు కూడా ఇలా చెప్తున్నారు, అంటే నన్ను వ్యభిచారిణి అవ్వు అని అంటున్నారా అని చంద్రమ్మ చెప్పింది. అప్పుడు జమీందారు, అవును చంద్రమ్మ, నువ్వు చాలా అందంగా ఉన్నావు, నీ అంత అందమైన అమ్మాయి ఈ చుట్టుపక్క ఊరిలో ఎక్కడా లేదు, నీ అందాన్ని చూస్తే ఎవరికైనా కోరిక తీర్చుకోవాలి అని అనిపిస్తుంది, నీకు కావాల్సిన ఏర్పాటు మొత్తం చేస్తాను, నా మాట విను చంద్రమ్మ అని జమీందారు చెప్పారు. అప్పుడు చంద్రమ్మ, ఛీ, ఇలా మాట్లాడడానికి మీకు మనసు ఎలా వచ్చింది అని చంద్రమ్మ చెప్పింది. అప్పుడు జమీందారు, నిన్ను చూస్తుంటే నాకు కూడా కోరిక పుడుతుంది, కాదనకు చంద్రమ్మ, నా మాట విను అని జమీందారు చెప్పారు. అప్పుడు చంద్రమ్మ, ఛీ, చాలా అసహ్యంగా మాట్లాడుతున్నారు అని చెప్పింది. అప్పుడు జమీందారు, నువ్వు నా మాట వినకపోతే నీకు జరిగిన అన్యాయం ఊరందరికీ తెలిసేలా చేస్తా, నిన్ను వ్యభిచారిణి అని ముద్ర వేపిస్తా అని జమీందారు చెప్పారు.
అప్పుడు చంద్రమ్మ, మీరు ఎలాగైనా చేసుకోండి, నేను మాత్రం దీనికి ఒప్పుకోను అని చంద్రమ్మ చెప్పింది. అప్పుడు జమీందారు, చూడు చంద్రమ్మ, నీకు ఒక చిన్న కథ చెప్తా విను. 20 ఏళ్ల క్రితం ఒక భార్యాభర్తలు పొలం కావాలి అని నా దగ్గరికి వచ్చారు. అప్పుడు వాడి భార్యని చూస్తున్నప్పుడు నాకు కోరిక పుట్టింది. సరే పొలం ఇస్తాను, రేపు ఉదయం రండి అని చెప్పాను. ఉదయం వాడి భార్య ముందుగా వచ్చింది. వచ్చి, అయ్యా, నా భర్త కాస్త ఆలస్యంగా వస్తాడు, ఈలోగా పొలం కాగితాలు ఇవ్వండి అని చెప్పింది. అప్పుడు నేను, ఇస్తానులే, ఇలా రా కూర్చో అని పిలిచి, నువ్వు చాలా అందంగా ఉన్నావు, నీకు పొలం ఇస్తాను, డబ్బులు ఇస్తాను, నీ భర్తని వదిలేయ్, నాతో నా కోరిక తీరుస్తూ ఉండు అని చెప్పాను. అప్పుడు ఆమె కూడా నీలాగే మాట్లాడింది. తను కూడా ఒప్పుకోలేదు. అప్పుడు నేను బలవంతంగా నా కోరికని తీర్చుకొని ఆమెని చంపేశాను. అంతలో ఆమె భర్త అక్కడికి వచ్చాడు. అప్పుడు అతన్ని కూడా చంపేశాను. ఇక్కడే ఇదే స్థలంలో. ఆ చనిపోయిన ఇద్దరు ఎవరో కాదు, నీ తల్లిదండ్రులే అని జమీందారు చెప్పారు. అది వినగానే చంద్రమ్మ ఆశ్చర్యపడింది. అప్పుడు జమీందారు, తరువాత నువ్వు ఆమె కూతురు అని తెలిసింది. ఆమె కన్నా చాలా అందంగా ఉన్నావు, నిన్ను కూడా అనుభవించాలి అని అనిపించింది అని చెప్పారు. అప్పుడు చంద్రమ్మకి కోపం వచ్చింది. జమీందారి పైన యుద్ధానికి వెళ్ళింది. కానీ జమీందారు తన తెలివితో ఆమెని మంచం మీదకి తోసి చంద్రమ్మ మీద పడ్డాడు. అప్పుడు చంద్రమ్మ వదలండి వదలండి అనింది. కానీ జమీందారు వదల్లేదు, తన కోరికని తీర్చుకున్నారు. అప్పుడు జమీందారు, నా కోరిక తీరింది, ఇక ఎలాగైనా చావు అని చెప్పారు. అప్పుడు చంద్రమ్మ, తండ్రి కొడుకులు ఇద్దరూ ఒకరే అని చెప్పి తన వల్ల ఏం చేయడానికి అవ్వలేదు, తనకి అన్ని దారులు మూసుకుపోయాయి, తను చనిపోవాలి అని నిర్ధారం తీసుకుంది. అప్పుడు చంద్రమ్మ దారిలో పరిగెడుతూ ఉండగా ఊరిలో జనం అందరూ తను వ్యభిచారి వ్యభిచారి అని పిలవడంతో తనకి ఇంకా అవమానం వేసింది. జమీందారు ఇంటికి వెళ్ళిపోయారు. చంద్రమ్మ దారిలో వెళ్తూ ఉండగా ఇలా మాట్లాడుకుంటుంది, నేను ప్రేమించిన వ్యక్తి నన్ను అనుభవించాడు, సరే ఆయనకి ఎవరో అబద్ధం చెప్పుంటారు, అయినా కూడా ఆయన అంటే నాకు ఇష్టమే, కానీ ఆయన తండ్రి కూడా అలాంటి వాడే అని ఇప్పుడు తెలిసింది. నేను చనిపోవడమే సరైన దారి అని బావి దగ్గరికి వెళ్ళింది. సమయం రాత్రి 12 గంటలు అయ్యింది. ఆ రోజు అమావాస్య. తను బావిలో దూకి బాధగా అవమానంతో ఘోరంగా చనిపోయింది.
చంద్రమ్మ బావిలో దూకి చనిపోయాక ఏం జరిగింది అని తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది.